I'm speaking in Telugu. <laughs> Um, but overall, it was a great experience, and uh, I had a great learning.
అంటే what is that friction?
నేనే ఫ్రిక్షన్.
శర్వా
పాపం, నిజంగా పాపం ప్రొడ్యూసర్ డాటర్ అయినా ఆ, మొత్తం డైరెక్షన్ టీంతో తను వచ్చేవారు, ఆ, లండన్కి వచ్చారు. బట్ ఎక్కడ వెనకాల నుంచి చూసుకుని మొత్తం అన్ని అబ్జర్వ్ చేసుకుని ఈ సినిమాకి I think she learnt more than doing, she learnt a lot. And నాకు నచ్చింది బాగా క్వాలిటీ ఏంటంటే వెనకాల నుంచుని మొత్తం అన్ని అందరితో కలిసి పనిచేసేవారు. ఎక్కడ నేను ప్రొడ్యూసర్ డాటర్ అని ఎక్కడ ఫీలింగ్ లేకుండా she used to be with the direction department and the production team. So keep rocking Krithi గారు.
శర్వా గారు, శర్వా గారు, ఇక్కడ ఇక్కడ ఇటు ఇటు ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
All the best అండి.
ఆ, స్వామి.
ఓకే, మొన్నటి వరకు సినిమాలకి ఐపీఎల్ అడ్డం, ఐపీఎల్ ద్వారా థియేటర్స్కి జనాలు రాలేదన్నారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ నుంచి వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుంది ట్వంటీ ట్వంటీ. ఏంటి పరిస్థితి, సినిమాల పరిస్థితి ఏంటి?
ఏం లేదు, హ్యాపీగా ఉంటుంది.
ఓకే
సెవెంత్ నుంచి మేము వస్తాం, ట్వంటీ సెవెంత్ నుంచి కల్కి వస్తుంది, పండగే పండగ.
ఓకే.
శర్వ గారు, శర్వ గారు, ఈ మధ్య మీకు పెళ్ళయింది. ఇప్పుడు పిల్లల్ని పెంచడం కూడా అర్థమైపోయిందా ఈ సినిమాతో?
అలవాటు అవుతుంది మెల్లమెల్లగా.
మీ సి- మీరు అనగానే మీ ముందో పక్కో వెనకో రామ్ చరణ్ గారు షాడోలో ఉంటారు. ఈ ట్రైలర్ని కూడా ఆయన లాంచ్ చేశారు. ఆయనతో ఉన్న- మీకున్న బాండింగ్ ఏంటి? ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఆయన ఏమైనా వస్తారు?
అది ఆ, స్వామి షూటింగ్ బట్టి డిసైడ్ చేస్తాం. అంటే ఆ ఇంకా షూటింగ్ డేట్స్ థర్డ్ ఆర్ fourth నుంచి తెలుస్తుంది, దాన్ని బట్టి అనౌన్స్ చేస్తాం వన్ టూ డేస్లో.
Krithi Shetty, Krithi Shetty, hello, here. ఇప్పుడు నార్మల్ నార్మల్గా ఇందాకలా నేను Sharwanand ని అడిగినే with slight change of the shade మిమ్మల్ని కూడా అడుగుతున్నా. ఈ సినిమాలు నార్మల్గా ఈ వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లల పెంపకం, bringing up, all this, do think that they suited you as an actress?
అదే అండి, శర్వ గారు చెప్పినట్టు ఈ సినిమా చూసాక మీరే ఈ సినిమాలో ఉన్న ఫ్లేవర్, ఆ క్యారెక్టర్కి ఉన్న ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా డిఫరెంట్గా ఉంటుందని మీకే అర్థమైపోద్ది సినిమా చూసాక. But like I said, the way Sriram గారు trusted me with this role, I think నాకు ఆ ఏ డౌట్ కూడా రాలేదు ఫస్ట్ డే నుంచే. So it was amazing.
Sriram గారు, ఇక్కడ ఇక్కడ.
హాయ్ అండి.
ట్రైలర్ చాలా బాగుందండి, congratulations.
Thank you, thank you అండి.
మీ సినిమాలో చాలా వరకు కొత్త పాయింట్తో తీసుకొస్తుంటారు మీరు.
అవునండి.
మీ ఇప్పుడు తీసిన సినిమాలన్నీ ఒక ఒక ఫ్రెష్ పాయింట్స్ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది కమర్షియల్గా బిగ్ హిట్ అవడంలో కొంచెం ఎక్కడో తడబడుతున్నట్టుగా ఉంటుంది. ఆ లోటు ఇది ఈ సినిమా కంప్లీట్ చేస్తుందా?
ఈసారి పక్కా అండి. ఈసారి యా, this ఇది యా, అంతే.
బాబు, మీ బాబునే ఈ సినిమాలో యాక్ట్ చేయించడానికి ఏమైనా పర్టికులర్ రీజన్ ఉందా?
సో అంటే ఈ కథ ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నానండి. కరెక్ట్గా ఈ కథ శర్వాతో కుదిరి అది కరెక్ట్గా ఎక్కేసరికి వీడు కరెక్ట్గా అదే ఏజ్ గ్రూప్లో ఉన్నాడు. అప్పుడు ఒకరోజు శర్వాకి ఫోటో చూపించామట. ఆ, శర్వా అనగానే ఫస్ట్ థింగ్ శర్వా చూసి అసలు ఎవరెందుకు, ఫస్ట్ వికీనే పెట్టేద్దామని అక్కడి నుంచి స్టార్ట్ అయింది. యా.
ఓకే, శర్వ గారు, శర్వ గారు, ఒక్క నిమిషం.
శ్రీరామాదిత్య గారు. యా, కృతి గారు.
మీరు ఇందాక
హాయ్ కృతి గారు, this is Madhav here. Yeah.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు- మీరు ఇందాక శతమానం భవతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు శతమానం భవతి టూ వస్తుంది, దాంట్లో కూడా మీరే ఉన్నారా? అనౌన్స్ చేశారు ఇంతకుముందు దిల్ గారు కూడా
అనౌన్స్ చేశారా?
ఇంతకుముందు చెప్పారు.
ఆయన్నే అడగండి, అంటే అది నాకేం చెప్పలేదు ఇంక.
ఓకే.
శ్రీరామాదిత్య గారు, శ్రీరామాదిత్య గారు ఇక్కడ. ఆ, మీ అబ్బాయి యాక్ట్ చేశాడు ఈ సినిమా, ఫస్ట్ సినిమా.
హాయ్ హాయ్.
వాడు చూస్తే కొంచెం హైపర్ యాక్టివ్ లా కనిపిస్తున్నాడు. వాడితో యాక్టింగ్ చేసుకోవడం ఎంత కష్టం అనిపించింది? త్రూ అవుట్ ఉన్నట్లు ఉంటుంది ఆ క్యారెక్టర్.
యా, సినిమా త్రూ అవుట్ ఉంటుందండి. ఒకసారి మీరు చూస్తే, మా అబ్బాయి కాబట్టి నేను చెప్పడం బాగోదు, బట్ ఇందాక నేను మిస్ అయిపోయా. ఒకటి మాత్రం I can proudly say, Chiranjeevi గారి డైలాగ్ ఉంటుంది మగధీరలో కదా, ఇరగదీసా ఇరగదీసావరా బచ్చా అని. That I I అంటే మోర్ దెన్ మా అబ్బాయి అంటే కన్నా as a director I was really surprised. ఇంకా దానికన్నా ఎక్కువ చెప్పను, బట్.
చాలా బాగుంది. నా క్వశ్చన్ ఏంటంటే, జూన్ సెవెంత్న మీ సినిమా వస్తుంది, ట్వంటీ సెవెంత్న కల్కి వస్తుంది. సో ధోని గారికి మీ సినిమాకి కల్కికి ఒక లింక్ ఉందని సోషల్ మీడియాలో బాగా ఎక్స్ప్లోర్ అవుతుంది, తాలా ఫర్ ఏ రీజన్ అని చెప్పి. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ ఏముంటుంది? సెవెన్.
అంటే ధోని గారి జెర్సీ నెంబర్ సెవెన్.
సెవెన్ సెవెన్, అదే సెవెన్, అదే అన్న.
So
మనమేలో సెవెన్ వర్డ్స్ ఉన్నాయి, మేము సెవెంత్ రిలీజ్ అవుతున్నాం, తలాకి seven.
and one more question, Express Raja, Run Raja Run, so కొన్ని సినిమాలు ఉన్నాయి మేము ఎలా అంటే నాన్ స్టాప్ హిలేరియస్ ఫన్ ఉంటుంది, at the same time content కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఈ సినిమాని మేము ఎంతలా తీసుకోవచ్చు?
ఆ ఆ సినిమాలకి ఒక అంటే ఏమీ తగ్గకుండా అయితే ఉంటుంది.
అండ్ హాయ్ నాన్నతో కొందరు కంపేర్ చేశారు ప్రీవియస్గా, సో దాని మీద మీ ఒపీనియన్?
దీనా దీనా ఆ సంబంధం ఉండదు అసలు, టోటలీ అసలు రెండు వేరే స్క్రిప్ట్.
అవునండి, అవును. ఓకే. కృతి గారు, కృతి గారు మీరు ప్రీవియస్గా కస్టడీ అని ఒక మూవీ చేశారు. సో మీ క్యారెక్టర్ అందులో చాలా బాగా వర్కౌట్ అయింది, కానీ దాని తర్వాత ఎక్కువ కనిపించట్లేదు. అండ్ మనమే వరకు రాలేదు. మీరు మధ్యలో ఏమైనా క్యారెక్టర్స్ రాలేదా, లేదంటే మీరే చూస్ చేసుకోలేదా?
యాక్చువల్గా అండి, చాలామంది అడిగారు మీరు ఎందుకు గ్యాప్ ఇచ్చారు. నేను ఇవ్వలేదు, వచ్చింది. సో నేను ఆ, తమిళ్లో, తమిళ్ అండ్ మలయాళంలో ఎక్కువ వర్క్ చేయడం వల్ల I think ఆ గ్యాప్ న్యాచురల్గానే వచ్చింది, ప్లాన్ చేసుకుని తీసుకోలేదు.
సో మీతో పాటు డెబ్యూ అయ్యేటోళ్ళు చాలా సినిమాలు చేస్తున్నారు యాక్టర్స్, సో మీరు అలా చేయకపోవడానికి రీజన్?
I think this year నేను ఫైవ్ ఫిల్మ్స్ చేస్తున్నానండి. సో నాకై నాకైతే I'm very grateful. అంటే ఫైవ్ ఫిల్మ్స్ చేస్తున్నానని చెప్పట్లేదు, even one film would be enough for me if I'm heartfully doing it. So ఇది I I can't say that నేను తక్కువ చేస్తున్నాను, ఎందుకంటే I feel very grateful with what I have.
Okay, Sriram Aditya గారు, సో మీ ఫిలిమ్స్ చాలా స్టైలిష్గా మేకింగ్ చేస్తూ ఉంటారు.
Sharwa గారు, శర్వ గారు,
సో ఈ సినిమాని మీ ప్రీవియస్ ఫిలిమ్స్తో కంపేర్ చేస్తే ఎలా ఎగ్జిక్యూట్ చేశారు అండ్ ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
సో ఇప్పటివరకు యూజువలీ నేను నేను తీసిన సినిమాలు మోస్ట్లీ కొంచెం క్రంజీ టోన్స్, అంటే ట్విస్ట్లు టర్న్లు, ఆ కైండ్ ఆఫ్ స్టైల్లో ఉంటుంది. సో ఇది ఫస్ట్ టైం నేను లైఫ్లో ఒక లవ్ స్టోరీ, ఒక ఒక రొమాంటిక్ బ్యాక్ డ్రాప్ ఒక ఫన్ ఫ్యామిలీ ఫిల్మ్ తీద్దాం అనుకున్నా. సో ఒక డిఫరెంట్ వన్ అంటే మనకి నేను యంగ్ అన్నప్పుడు ఖుషి చూసినప్పుడు నాకు ఒక ఫీలింగ్ ఉండేది, అంటే ఆ, నా ఫేవరెట్ ఫిలిం అది. సో ఖుషి చూసినప్పుడు ఆ టోన్ కానీ అసలు ఆ ఒక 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 డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది చూసినప్పుడు. ఈ సినిమా అది ఇస్తుంది ఖచ్చితంగా.
sir, adding adding on that same question sir, Aditya గారు.
Sharwanand గారు.
యా,
సో ఇది కథ చూస్తే ఫిక్షనల్, మీ స్టోరీనా ఎవరిదైనా స్టోరీ?
కాదు కాదండి, ఎవరి స్టోరీ కాదు, ఫిక్షనల్. యా,
అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో బే- బాబు బాబుని ఎలా పెంచాలనేది చూసిన ట్రైలర్లో. సో ఇది ఏదన్నా ట్రూ స్టోరీస్ ఉన్నాయా, ట్రూ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
కాదు, లేదు లేదండి. సో సో నేను ఏం చెప్పినా రివీల్ అయిపోద్ది, బట్ అందరికీ చాలా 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 కనెక్ట్ అయ్యే పాయింట్ ఉంటుంది అంతే.
ఓకే, ఆల్ the best. Sharwa గారు, సర్వ ట్రైలర్ సూపర్ ఉంది, కంగ్రాచులేషన్స్. గౌరీ శంకర్ దాదా చూస్తే ట్వంటీ ఇయర్స్ అవుతుంది కెరియర్. ఈ ట్వంటీ ఇయర్స్ కెరియర్లో ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉన్నది. సో మీకు ఎలా అనిపిస్తుంది ట్వంటీ ఇయర్స్ కమ్ కెరియర్లో?
అంటే ఇన్ని రోజులు యాక్టివ్గా లేనంటారా?
లేదు, ఇప్పుడు బాగా ఉంది. చూస్తే స్క్రీన్ మీద చూస్తే నాకు perfect man, perfect man after marriage కూడా పర్ఫెక్ట్.
ఇప్పుడు బాగా అంటే అది ఎక్స్పీరియన్స్ మరి నేను అంటే అప్పుడు మరి ట్వంటీ ఇయర్స్ అయిపోయింది కదా, అప్పుడు మరీ చిన్న పిల్లవాడిని. But yeah, it's a great journey I think. ఇరవై ఏళ్ళు సర్వైవ్ అయ్యి ఇండస్ట్రీలో ఉంటాం, ఇలాంటి డైరెక్టర్లు, ప్రేక్షకులందరూ ఇలా హిట్లకి ఫ్లాపులకి సంబంధం లేకుండా నాతో ట్రావెల్ అవటం, I think it's I'm really blessed నిజంగా. యాక్చువల్లీ ఒకే ఒక్క జీవితం వరకు అన్ని ఫ్లాపుల్లోనే ఉన్నా, కొంచెం తగ్గి ఉండే. బట్ ఆ సినిమా నుంచి ఆ, కొంచెం అటు ఇటు ఉన్నా వీళ్ళు మాత్రం ఎప్పుడు నన్ను వదల్లా. So thank you Swamy, thank you, thank you.
so ఈ ఈ సినిమా కథ నుంచి మీ పర్సనల్ లైఫ్కి ఏదైనా తీసుకోవాలనుకుంటే ఏ పాయింట్ ఉంటుంది?
సినిమా కథక
ఈ కథ నుంచి మీ పర్సనల్ లైఫ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ బాబు బాబుని పిల్లల్ని పెంచడం అనేది అందు కదా, ఇందులో మీకు
ఆ, పిల్లలు పెంచడం అనేది అంటే what did I take?
what you take point?
I think Vicky అనే క్యారెక్టర్ని బాగా తీసుకుంటాను నేను. I mean ఆ ఫ్రీ స్పిరిటెడ్, because నేను ఫస్ట్ కథ చెప్పినప్పుడు.